నమస్తే, this is Murthy from Visakhapatnam. విశాఖపట్నంలో శుభోదయం వేళ మన బీచ్ రోడ్డుకు వస్తే కనిపించే అందాలకి ఆలవాల అసలు మనం అంతు పొందుతుండదండి. అద్భుతమైన దృశ్యాలు ఎన్నెన్నో మనం కనులారా కాంచొచ్చు అనమాట. ఒక ప్రక్క ఉషోదయం అంటే సూర్యుని యొక్క కిరణాలు, ఆ నునులేత కిరణాలు ఆ సముద్రం మీద అలా అలా ఉపరితలాన్ని తాకుతూ మన శరీరాన్ని తాకుతుంటే ఉండే అనుభూతి ఒక ప్రక్క అయితే, ఆ కెరటాల ఒత్తిడికి ఆ తాకిడికి ఈ ఒడ్డుని అలా చీల్చుకుంటూ ఇంకా ఇంకా భూ ఆక్రమణ చేయాలనే తపనతోటి ఎగసపడుతుంటే అదొక అద్భుతమైన దృశ్యం. ఒకటేంటండి, ఆ కెరటాల నురుగులు చూడడం ఒక ఎత్తు, ఆ కెరటాల వంపులు సొంపులు చూడండి ఎంత వయ్యారాలా అంటే ఆ వయ్యారాన్ని ఏ రకంగా వర్ణించాలో నాకైతే అర్థం కావట్లేదు. ఒక ప్రక్క సముద్రం అంటే నీటిని చూస్తేనే ప్రతి ఒక్కడికి చిన్న పిల్లాడి కాడి నుంచి పెద్దవాడికి అంటే నీటితో ముడిపడి ఉన్న జీవితం మనది తెలుస్తుందిగా, మీకు తెలియదు కాదు. 24x7 ప్రతి క్షణంలోనూ నీరు కావాల్సిందే. మన బాడీలో కూడా 80% నీరు ఉంటుందన్న సంగతి మీకు తెలిసిందే. అలాగే మన భూ ఉపరితలం కూడా విశ్వంలో కూడా సుమారుగా 70% నీరు ఉంటుంది. 70% నీరు ఉంటుంది, మిగిలిన 25% కూడా భూభాగం ఉంటుందన్నమాట. ఆ 25% కూడా నేనే ఆక్రమించుకుంటాను అన్న చందంగా ఇక్కడ మనం చూస్తే అర్థమవుతుంది. మన Visakhapatnam submarine back side beach రోడ్లో సబ్మెరైన్ బ్యాక్ సైడ్ ఉన్నాను. ఎప్పుడూ లేని విధంగా అంటే సముద్రంలో ఆటుపోట్లు అనేది సహజం, అది కాదంటలేదు, అందరూ తెలిసిందే. కానీ ఎప్పుడూ లేని విధంగా మరింత దురాక్రమణకు చేస్తున్నట్టుగా ఈ జల విలయ తాండవం మనకి కళ్ళకు కట్టినట్టు ప్రస్ఫుటంగా కనబడుతుంది. చూడండి, ఇక్కడ మనం ఒడ్డుకు కుచించుకుపోకుండా మన ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఈ హెల్త్ అంటే కోకోనట్ ఏరియాని అంటే కోకోనట్ తోట అనమాట. ఇది ఒక రకంగా చెప్పాలంటే పెద్ద పెద్ద చెట్లు తీసుకొచ్చి డైరెక్ట్ ఇక్కడ నాటారు. సాధారణంగా కొబ్బరి చెట్టు అనగానే అంటే భూభాగంలో మనం పెంచామనుకోండి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అటువంటిది వీళ్ళు ఏంటంటే ఇదిగోండి ఈ సైజు డైరెక్ట్ పెద్ద పెద్ద మొక్కలు తీసుకొచ్చి అక్కడ పాతారు. కానీ కింద ఎంత పాతే ఏముందండి, కింద ఫౌండేషన్ లేకపోతే. చూడండి ఇక్కడ అదంతా ఇసుక అనమాట. కింద ఎటువంటి మట్టి ఏమీ లేకుండా డైరెక్ట్ ఇసుకలో పాతారు. ఇసుకలో పాతడం వల్ల ఏంటంటే ఈ కెరటాల తాగడికి ఉధృతి చూడండి ఎంత భారీగా వస్తుంది కారణం. ఈ కెరటాల ఉధృతికి ఆ ఇసుక అంతకంతకి కోసుకుపోయి ఆ చెట్లు అలా నేలవాలే అనమాట. నేలవాలడం కాదండి, కొన్నాటికి కాసేపు ఉంటే అది భూగర్భంలో జలగర్భంలో కలిసిపోతాయి. భూగర్భం భూమిని ఆక్రమించడమే కాదు ఇప్పుడు మనం మాట్లాడుకునేది. కానీ ఎంత అద్భుతం, ఎంత ఉధృతమైన జలతాకిడి ఇప్పటివరకు నేను ఎప్పుడు చూడలే. అంటే సాధారణంగా మనం చూసుకుంటే అంటే ఈ ఒడ్డుకి సుమారుగా ఒక 100 మీటర్ల దూరం వరకు జనం ఉండేదన్నమాట. అటువంటిది మన వైజాగ్ బీచ్ రోడ్డుకి దగ్గర దగ్గరగా ఒక 10 మీటర్ల దూరంగా వచ్చేసిందండి. ఇదే ఇగో ఈ క్లాత్ ఉంది కదా, దీని వెనకాల ఉందన్నమాట బీచ్ రోడ్డు. అంటే అంత ఉధృతంగా ప్రవహిస్తుంది వస్తుంది ఈ సముద్రం యొక్క ఒత్తిడి. అంటే ఈ డిసెంబర్ నెలలో సాధారణంగా తుఫాను వస్తూ ఉంటుంది, మీకు పోతూ ఉంటాయి, ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. అంటే మీకు గమనించింది ఒక సుమారు ఈ 15 రోజుల్లో సుమారు 3 సార్లు అంటే చిన్న చిన్న వాయుగుండాలు కానీ అల్పపీడనాలు అంటే చిన్న చిన్న తుఫాన్లు కూడా వచ్చాయి. ఆ మిగిలిన చోట్ల ఎఫెక్ట్ కన్నా విశాఖపట్నం సముద్ర తీరం మాత్రం ఆ ఎఫెక్ట్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఎఫెక్ట్గా అంటే మొత్తం సముద్రం ఇటు సుదూరంగా కనబడుతుంది కదా, అది ఫిషింగ్ హార్బర్. ఆ కొండలు కనబడుతున్నాయి కదా, ఆ కొండలు కంటైనర్ టెర్మినల్ ఫిషింగ్ హార్బర్ అక్కడ ఉంటాయి. అలా చిన్నగా పోతే అలా భీమిలి బీచ్ వరకు ఇలా ఎంత చూసినా ప్రతి చోట ఇటువంటి భయంకరమైన దృశ్యాలు కనబడుతుంటాయి. ఓ పక్కన శుభోదయాన్ని ఆస్వాదిస్తూనే ఇటువంటి భీకర భయంకర వాతావరణం కూడా, అంటే మనం భీకర భయంకరంగా ఉన్నప్పటికీ ప్రకృతి యొక్క పవర్ అంటే మనకు తెలుస్తుంది అనమాట ఇటువంటి దృశ్యాలు చూస్తుంటే. అందుకనే కేవలం నేను యొక్క ఈ ప్రకృతి బీభత్సాన్ని చూస్తూ నాతో పాటు మీరు కూడా దీన్ని ఆస్వాదిస్తూ ఆనందిస్తారా లేకపోతే అబ్బురు పడతారనేది అది మీకే వదిలేస్తున్నాను. అంటే దీన్ని నేను ఒక పైశాచికుడిని మాత్రం అనుకోకండి. అంటే ఈడెవడరా బాబు సాడిస్ట్ గాడు, ఒక నాశనం అయిపోతుంటే ఆనందిస్తున్నాడు మాత్రం అనుకోండి. కాకపోతే నిజాన్ని మనం ఆస్వాదించాలని ఎప్పుడైనా సరే మనం హక్కును చేర్చుకోవాలి. అది కాకరకాయ చేదుగా ఉన్నా వేపాకు చేదుగా ఉన్నా దాని ఫలితాలు వేరేగా ఉంటాయి. అంటే నిజం చేదుగా ఉందని చెప్పి దాన్ని దూరం చేసుకోవడం మనం చూడకుండా ఉంటే కనుక అది మన యొక్క మూర్ఖత్వం అవుతుంది. అది వాస్తవంలో మనం బ్రతకాలంటే మాత్రం అది ఏమిటి, ఎందుకు, ఎలా అనేది తెలుసుకోవాలి. ఆ ఉద్దేశంతో మీకు ఈ సముద్ర తీర ప్రాంతాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అంతేగాని మరొకలా అనుకోకండి. ఈ యొక్క వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. అంటే దీన్ని ఎందుకు మాకు ఇష్టం సోది సొల్లు అనుకోకండి, కానీ ప్రకృతి గురించి తెలుసుకోవడం తప్పలేదు కదండి. మీ మీ పనుల్లో బిజీగా ఉంటారు. ఇలా నేను వాకింగ్కి వచ్చాను. ఈ వస్తువు ఈ యొక్క ప్రమాదకర దృశ్యాన్ని మీకు చూపించే ప్రయత్నం చేయడం తప్పించి మరొక ఉద్దేశం అంటూ ఏం లేదు. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తానండి. ఏ కష్టాలు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.